యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ చిలువేరు ప్రవీణ్ కు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మధుగుళ్ల బాలకృష్ణ అందజేశారు. టీవీ త్రిపుల్ నైన్ కొత్త బాలరాజు గౌడ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఏపూరు సతీష్, గ్రామ శాఖ అధ్యక్షులు జక్కిడి చంద్రారెడ్డి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు నయీం షరీఫ్, ఉప్పల నాగరాజు, గుత్తా శేఖర్ రెడ్డి, చిలువేరు శ్రీనివాసులు, దూసరి వెంకటేశం గౌడ్, ఉప్పల వెంకటేశం, ఏపూరు శేషయ్య, సింగం కృష్ణ, కొండా నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే కంశెట్టి రవి, లింగంపల్లె జంగయ్య పాల్గొన్నారు. టీవీ త్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజ్ గౌడ్.
అన్నా వెనకకెళ్ళి ఫోటో తీ, వీడియో తీస్తున్నావు.
అవును
ఆయన ఫోనా? నువ్వు ఫోన్ ఇస్తుందా మరి?
సరే
ఎన్న
ఉంది. అయితేనే అదే
ఒక ఫోటో.
ప్రస్తుతం ఆల్ ఇండియా ఛానల్.
సార్ మాట్లాడారు సార్, వివరాలు మాట్లా
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము మరి నిరుపేదలైనటువంటి నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ప్రాంత నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో ప్రతి పేద కుటుంబానికి తన శక్తి మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును పంపిణీ చేస్తూ పేద కుటుంబాలకు ఆపద బాంధవుడుగా ఆదుకుంటున్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఈ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మాట్లాడారు
ఏముంది?
ఏమొద్దు,
మాట్లాడు సార్ మాట్లాడు.
ఫోటో తీ, ఫోటో తీ.
కృష్ణ.
కృష్ణబాయ్.